తెలుగు రాష్ట్రాల్లో ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా వైష్ణవ ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఉత్తర ద్వారం వద్ద శ్రీరంగనాథుడి రూపంలో శ్రీమన్నారాయణుడు దర్శనమిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. స్వామివారి దివ్య రూపాన్ని చూసి పరవశానికి లోనవుతున్నారు. అటు ఆలయాలకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు. తీర్థప్రసాదాలు పంపిణీ చేస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరంలోని శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. విశాఖ సింహాద్రి అప్పన్నను కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు దర్శించుకున్నారు. వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు మండలం తిరుమలనాథ స్వామి ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం సందర్భంగా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వేద పండితులు హోమాలతో ప్రాంగణంలో ఆధ్యాత్మికత వెల్లివిరిసింది.
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానే నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
చలగి వసుత గొలిచిన నీ పాదము బలితలమోపిన పాదము. చలగి వసుత గొలిచిన నీ పాదము బలితలమోపిన పాదము. తలక గగనము తన్నిన పాదము, తలక గగనము తన్నిన పాదము బలరి.
గరుడగమన తవ చరణకమలమివ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణకమలమివ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపం.